అండి, నమస్తే అండి. మరోసారి జగన్మోహన్ రెడ్డి గారి మీద, ఆనాటి వైసీపీ ప్రభుత్వం మీద నిప్పులు జరిగారు జనసేన పార్టీ అధ్యక్షులు, ఆంధ్ర రాష్ట్ర డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు. నాసి రకం మద్యంతో ప్రాణాలు తీశారు జగన్మోహన్ రెడ్డి గారిపై పవన్ కళ్యాణ్ గారు ఫైర్. ఇది సంగతి. విషయంలోకి వెళ్తే వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిపై ఆంధ్ర రాష్ట్ర ఉప ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు తీవ్ర ఆగ్రహాన్ని వ్యక్తం చేయడం జరిగింది. మామూలుగా కాదు, తీవ్రంగా. మద్యాన్ని నిషేధిస్తామని చెప్పిన చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చి ఏం చేశారని చెప్పేసి ప్రశ్నల వర్షం కురిపించినారు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పిన మాట ఏంటంటే, ఎలక్షన్స్ ముందు రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్ ముందు ఆయన మాట్లాడి ఇచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే దశల వారీగా మద్యపానం నిషేధం చేస్తామని. కానీ ఆయన చేసిన పని ఏంటంటే ప్రైవేటు పరంగా ఉన్నటువంటి మద్యాన్ని తీసేసి గవర్నమెంటే మద్యాన్ని అమ్మే విధంగా ఈయన చర్యలు తీసుకోవడం అయితే జరిగింది. ఇది వింత అనమాట అక్కడ, అది సంగతి. ఏపీలో గత వైసీపీ ప్రభుత్వం మద్యం ఏర్లై పారించిందని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ఆరోపించినారు. మద్య నిషేధ నినాదంతో అధికారంలోకి వచ్చిందని వైసీపీ, కానీ ఆ హామీని జగన్మోహన్ రెడ్డి గారు మర్చిపోయారని చెప్పేసి మండిపడ్డారు. అనేక మందికి నాసిరకం మద్యంతో లెవర్ దెబ్బతిని ప్రాణాలు కోల్పోయారని చెప్పేసి చెప్పుకొచ్చినారు అనమాట. పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ కార్యాలయానికి అనేక మంది బాధితులు వచ్చారని, ఇప్పుడు మద్యం కుంభకోణంలో అనేక మంది అరెస్ట్ అవుతున్నారని చెప్పేసి చెప్పుకొచ్చినారు. ఒకవైపు నిధులు తినేశారు, మరోవైపు జనాలు ప్రాణాలు కూడా తీసేశారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు వైసీపీ పార్టీ మీద, వైసీపీ ప్రభుత్వం, ఆనాటి ఉన్నటువంటి ఏపీ ప్రభుత్వం మీద నిప్పులు జరగడం అయితే జరిగింది. అయినా ఇంకా కూడా బెదిరింపు చర్యలు అయితే ఆగట్లేదు, వైసీపీ నేతలు మాట్లాడుతున్నారని చెప్పేసి. ఎందుకంటే రోజా రెడ్డి గారు కావచ్చు, అంబటి రాంబాబు గారు కావచ్చు, ఆయన పేర్ని నాని గారు కావచ్చు, ఈరోజు నిన్న అనుకుంటా గుడివాడ అమర్నాథ్ గారు ప్రెస్ మీట్ పెట్టినారు. సో వీళ్ళంతా ప్రెస్ మీట్లు పెట్టి మాట్లాడుతున్న మాటలు తీరు చూస్తా ఉంటే గత ఐదు సంవత్సరాల్లో వీళ్ళు ఎలాంటి భాష ఉపయోగించినారో ఇంచుమించు అలాంటి భాష ఈ రోజు కూడా ఉపయోగించడం అయితే జరుగుతుంది. అందుకు పవన్ కళ్యాణ్ గారు ఆ మాట అనడం అయితే జరిగింది. సో ఎవరు భయపడరని, ఇలాంటి కాగితపు బెదిరింపులకు ఎవరు భయపడరని, తాటాకు చప్పుళ్ళకి ఎవరు ఇలాంటి చాలా చూసామని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు చెప్పినారు. ఎన్నో పోరాటాలు చేసి ఇక్కడ నిలబడ్డామని, ఇంతటి ప్రజా తీర్పుతో అధికారంలోకి వచ్చామని చెప్పుకొచ్చారు. అవినీతి అడ్డగోలుగా వ్యవహరించి కూడా ఇంకా ఎందుకు అరుస్తున్నారని చెప్పేసి పవన్ కళ్యాణ్ గారు ప్రశ్నించడం అయితే జరిగింది. కూటమి ప్రభుత్వం వారి అరుపులను పట్టించుకోదని చెప్పుకొచ్చినారు. వాళ్ళు రప్ప రప్ప అంటే తాము మెడలు కోయించుకోవడానికి సిద్ధంగా లేవని చెప్పేసి చెప్పారు. వాళ్ళు కోస్తామంటే తాము మరోవైపు నుంచి మెడ చూపిస్తామా అని ప్రశ్నించడం కూడా జరిగింది. ఇక్కడ ఎవరు అంత తేలిగ్గా లేరని ఇంచుమించు పవన్ కళ్యాణ్ గారు వార్నింగ్ టోన్లో వార్నింగ్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఇది సంగతి. ఇంకా రాజధాని ఏదో జరిగింది. మొత్తానికైతే ఏదైతే ఈ నాసిరకం మద్యం ఏదైతే ఉందో దీనికి సంబంధించి పవన్ కళ్యాణ్ గారు కూడా ఈ న్యూస్ని హైలైట్ చేసినారు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు తీసుకొచ్చినటువంటి మద్యం కారణంగా కొన్ని వేల మంది జనం నాసిరకం మద్యం దాగి మృత్యువాత పడ్డారనేది పవన్ కళ్యాణ్ గారు చెప్పినటువంటి విషయం. మీరు రప్ప రప్ప డైలాగులు ఇంకా నడిచేది కాదు. తప్పనిసరిగా ఆల్మోస్ట్ చూద్దాం, ఒక సంవత్సర కాలంలో జగన్మోహన్ రెడ్డి గారి దాకా వెళ్ళి ఆశ్చర్యపోవాల్సిన పని అయితే లేదు ఈ కేసుకు సంబంధించి.